చదువు. యోనా రాసిన పుస్తకం. యోనా రాసిన పుస్తకం, యోనా ಬರೆದಿದ್ದ ಪ್ರವಾದನ ಪುಸ್ತಕ. 4వ అధ్యాయం, 4వ అధ్యాಯ 5ನೇ ವಚನ, 5వ వచనం చదువు, 5ನೇ ವಚనం.
ಅನಂತರ ಯೋನಾನು ಪಟ್ಟಣವನ್ನು ಬಿಟ್ಟು ಅದರ ಮೂಡಲ್ಲಿ
ಅದರ ಮೂಲಲ್ಲಿ
ಮೂಡಲಲ್ಲಿ ಒಂದು ಗುಡಿಸಲನ್ನು ಮಾಡಿಕೊಂಡು
ಮೂಡಲಲ್ಲಿ ಒಂದು ಗುಡಿಸೆಯನ್ನು ಮಾಡಿಕೊಂಡು
ಪಟ್ಟಣವು ಏನಾಗುವುದೇ ಎಂದು
ಪಟ್ಟಣವು ಏನಾಗುವೆ ಎಂದು ನೋಡುತ್ತಾ
ನೋಡುತ್ತಾ ಅದರ ನೆರಳಿನಲ್ಲಿ ಕುಳಿತುಕೊಂಡು ಕುಳಿತುಕೊಂಡಿದ್ದನು.
ಆ ನೆರಳಲ್ಲಿ ಕೂತ್ಕೊಂಡು ಸಾಕು ಸಾಕು, ಕೂತ್ಕೊಂಡ. తెలుగు ಓದ್ಕಲ್ಲ, తెలుగు చదువుకుందాం.
అప్పుడు యోనా ఆ పట్టణంలో నుండి పోయి దాని తూర్పు తట్టున బస చేసి అచ్చట పందలి ఒకటి వేసుకొని పట్టణముకు ఏమి సంభవించునో
పట్టణమునకు ఏమి సంభవించునో సూచెదనని ఆ నీడ కూర్చొని ఉండగా.
చూచెదనని ఆ నీడను
చెప్పండి చెప్పండి, పట్టణమునకు ఏమి సంభవించునో సూచెదనని ఆ నీడను కూర్చొని ఉండగా.
పట్టణమునకు ఏమి సంభవించునో చూచెదనని ఆ నీడను
ఎక్కడ కూర్చున్నాడంట? నీడను కూర్చున్నాడు. ఎందుకు కూర్చున్నాడు? ఎందుకు కూర్చున్నాడు చెప్పండి? ఎందుకు కూర్చున్నాడు? పట్టణానికి నాశనం ఏమవుతుందో, ఎటు నుంచి నాశనం వస్తుందో, తూర్పు నుంచా, పడమటి నుంచా, దక్షిణమా, ఉత్తరమా, ఎప్పుడు ఎట్లా, ఏ స్థలం నుంచి, ఏ వైపు నుంచి ఈ యొక్క నాశనము దీనికి తటస్థిస్తుందా అని, దీనికి జరుగునా అని ఎదురు చూస్తున్నాడు. ఒక పక్కన కూర్చొని అతను ఏం చేస్తాడంట? ఆయన ఎదురు తూర్పు తట్టున కూర్చొని, తూర్పు తట్టున బస చేసి అచ్చట పందిరి ఒకటి వేసుకొని పట్టణానికి, ఆ మాట అండర్లైన్ చేసుకోండి, ఆ మాట అండర్లైన్ చేసుకోండి. పట్టణ చెప్పండి, అది కూడా చెప్పండి, పట్టణమునకు ఏమి సంభవించునో సూచెదనని ఆ నీడను కూర్చున్నాడు. ಕನ್ನಡ ಬೈಬಲ್ ಓದ್ಕನ್ನ, ಕನ್ನಡದಲ್ಲಿ ಏನಿದೆ?
ಕನ್ನಡದಲ್ಲಿ.
ಆ ಪಟ್ಟಣವನ್ನು ಬಿಟ್ಟು ಅದರ ಮೂಡಲಿಗೆ ಒಂದು ಗುಡಿಸಲನ್ನು ಮಾಡಿಕೊಂಡು ಪಟ್ಟಣವು
ಪಟ್ಟಣವು ಏನಾಗುವುದು ಎಂದು ನೋಡುತ್ತಾ ಅದರ ನೆರಳಿನಲ್ಲಿ ಕೂತ್ಕೊಂಡಿದ್ದಾನೆ.
ಏನಾಗುವುದೋ ಎಂದು ನೋಡುತ್ತಾ ಅದರ ನೆರಳಿನಲ್ಲಿ ಕೂತುಕೊಂಡಿದ್ದನು.
చాలు. ఏమి జరగబోతుందో చూస్తానికి కూర్చున్నాడు. ఏమి జరుగుతుందో, ఏమి జరగబోతుందో, ఏం చేయబోతున్నాడో దేవుడు ఈ పట్టణం మీద ఏం చేయబోతాడో అని కోపంతో కూర్చున్నాడు, ప్రేమతో కాదు. బైబిల్లో చాలా మంది చాలా చోట్ల కూర్చున్నారు. వారు కూర్చున్న ప్రదేశాలు వేరువేరుగా ఉన్నాయి, వారు కూర్చున్న స్థితి వేరువేరుగా ఉంది. కానీ ఈ యొక్క యోనా కూర్చున్న స్థితి ఎలా ఉందంటే కోపంతో. ఎలా కూర్చున్నాడ? కోపంతో కూర్చున్నాడు. ఈ స్థితి, ఈ పట్టణం స్థితి, ఈ పట్టణం వారి స్థితి, వీరి స్థితిగతి ఏమైపోవును అని చూడటానికి కూర్చొని ఉన్నాడు. బస చేసుకున్నాడు అక్కడ. ఎంత రోషం కలిగిన వ్యక్తి ఈయన. ఇశ్రాయేలు జనులకు వీరు చేసిన దానంతటిని జ్ఞాపకం చేసుకుంటూ, ప్రభువా వీరు నాశనం చేయి, వీరు నాశనం చేయి, వీరు నాశనం చేయి అని అతను కోపగించుకుంటూ దేవుని మీద తన మీద తాను కోపగించుకుంటూ వాడు కూర్చున్నాడు. మనం అలా ఉండకూడదు, మనం అలా ఉండకూడదు. దేవుడు ఉరిమేడు వారు అని పేరు పెట్టాడు ఇద్దరికి. చెప్పండి, చెప్పండి, ఎవరికి పేరు పెట్టారు? చెప్పగలరా ఎవరికి పేరు పెట్టిందో? ఉరిమేడి వారని పేరు పెట్టాడు యేసు ప్రభువారు ఇద్దరికి. చూడండి ఎక్కడ నుంచి చూడమాట. ఇద్దరికి ఉరిమేడు వారని పేరు పెట్టాడు. వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారంటే లూకా రాసిన సువార్త 10వ అధ్యాయం, పదేనా తొమ్మిదా? తొమ్మిదో అధ్యాయం, 9వ అధ్యాయము 54, 55 వచనంలో ఇలా రాయబడింది. మీరు కూడా ఏం చేస్తారు చూడండి. లూకా సువార్ತೆ ಅಧ್ಯಾಯ 9, 54, 55 తెలుగు బైబిల్ನಲ್ಲಿ. ಕನ್ನಡ ನೋಡಿ, ಕನ್ನಡ ನೋಡಿ.
ಆತನ ಶಿಷ್ಯರಾದ ಯಾಕೋಬ, ಯೋಹಾನರು ಇದನ್ನು ಕಂಡು, ಸ್ವಾಮಿ, ಆಕಾಶದಿಂದ ಬೆಂಕಿ ಬಿದ್ದು ಇವರನ್ನು ನಾಶ ಮಾಡಲಿ ಎಂದು.
ಯಾಕೋಬನು ಯೋಹಾನನು ಇದನ್ನು ಕಂಡು, ಸ್ವಾಮಿ, ಆಕಾಶದಿಂದ ಬೆಂಕಿ ಬಿದ್ದು ಇವರನ್ನು ನಾಶನ ಮಾಡಲಿ ಎಂದು ಕೇಳಿಕೊಳ್ಳಲು. చూడండి, చూడండి, ఏం ప్రార్థన చేస్తాను నేను. యోనా ఏమో ఒక మూలన తూర్పు దిక్కున కూర్చొని తూర్పు దిక్కును కూర్చొని ఎదురు చూస్తున్నాడు. ఏమని ఏమి ఎదురు చూస్తున్నాడు? వీడి గతి ఏమవుతుంది, నిన్ను కూడా నన్ను కూడా అలా చూస్తున్నారు చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు, వీడి పరిస్థితి ఏమవుతుందో చూద్దాం, ఈ అమ్మాయి పరిస్థితి ఏమైందో చూద్దాం, ఈ కుటుంబాల పరిస్థితి ఏమైందో చూద్దాం అని నీ కొరకు, నీ నాశనం కోసం, నీ యొక్క నిన్ను నాశనం చేయడానికి, నిన్ను పాడు చేయడానికి, నీ యొక్క శ్రమను చూసి ఆనందించేవారు కాసుకొని ఉంటారు. యేసు ప్రభుతో ఉన్న వీరిద్దరూ, ప్రవక్త అయిన యోనా, వీరిద్దరు మనం ధ్యానం చేసి చూసినట్లయితే ఎంత ఘోరమైన ఆలోచన చేశారు దేవుని దగ్గర. దేవుని దగ్గర ఎలాంటి ఆలోచన చేశారు చూడండి. ప్రవక్త అయిన యోనా అంటున్నాడు, చదవండి మళ్ళా నాలుగో వచనం చదవండి. యోనా రాసిన పుస్తకం 4వ అధ్యాయం 4వ వచనం. 4వ వచనం ఏం రాయబడింది అంటే అతడు 4వ వచనం
అందుకు యెహోవా, నీవు కోపించుట న్యాయమా అని అడిగెను.
4
అప్పుడు యోనా ఆ పట్టణంలో నుండి పోయి దాని తూర్పు తట్టున బస చేసి అచ్చట పందలి ఒకటి వేసుకొని
పైన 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 వచ్చింది. ఇంకా మనం చదువుకున్న 4 వచ్చింది కదా, ఇప్పుడు 3 చదవండి.
నేనిక బ్రతుకుట కంటే చచ్చుట మేలు.
సచ్చుట మేలు.
యెహోవా, నన్నిక బ్రతకనీయక చంపుమని యెహోవాకు మనవి చేసెను.
ఎందుకు ప్రార్థన చేసినాడు యోనా? యోనా చెప్పింది దేవుడు చేయలే. ఏం చేయమన్నాడు యోనా? వీళ్ళందరూ ఏం చేసేయి, వేసేయి అన్నాడు. ఏమన్నాడు? గ్రామం వారందరినీ, చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవారందరూ ఏం చేయమన్నాడు? వేసేయి, ఒక్కరు కూడా కనికరం చూపొద్దు, వేసేయి. నీ పిల్లలకి విరోధంగా మాట్లాడారా వీళ్ళు, నీ పిల్లలకి విరోధంగా చేశారా వీళ్ళు, వేసేసే ప్రభా అని అంటే దేవుడు ఆయన మాట వినలే. ఇక్కడ చూడండి వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు? యాకోబు యోహాను కూడా సేమ్ అదే సేమ్ ఆత్మ, వైరాగ్యం కలిగిన ఆత్మ కలిగి వారు. వీళ్ళేమంటున్నారు చూడండి. లూకా సువార్త 9 అధ్యాయము 54, 55 వచనంలో తెలుగు చదువుకుందాం. శిష్యులైన యాకోబును యోహానును అది చూచి, ప్రభువా, ఆకాశం నుండి అగ్ని దిగి వీరిని నాశనము చేయుటకు మేము ఆజ్ఞాపించుట
యాకోబును యోహాను ప్రభువా, ఆకాశం నుండి అగ్ని దిగి వీరిని నాశనము చేయునట్లు మేము ఆజ్ఞాపించుట నీకు ఇష్టమా అని అడగగా, ఆయన వారి తట్టు తిరిగి వారిని గద్దించెను.
తిరిగి గద్దించారు. చూడండి, మనం చేసే ప్రార్థన ఎలా ఉండాలి?
క్షమాపణ కలిగిన ప్రార్థన మనం నేర్చుకోవాలి. క్షమించే ప్రార్థన నేర్చుకోవాలి. ప్రేమించే ప్రార్థన నేర్చుకోవాలి. ఐక్యత కలిగి చేసే ప్రార్థన నేర్చుకోవాలి. కాపాడుమని ప్రార్థన నేర్చుకోవాలి. క్షేమం దయచేయమని ప్రార్థన నేర్చుకోవాలి. యోనా ప్రవక్త అంటున్నాడు, కోపంతో ప్రార్థన చేస్తున్నాడు. 3వ వచనం, 4వ వచనం, 5వ వచనంలో ఆయనకి కోపం వచ్చేసి ఏమంటున్నాడంటే, నేను బ్రతుకుట మంచిదే, సచ్చుట లాభమే అంటున్నాడు. ఏమన్నాడు? బ్రతుకుట మంచిదే అన్నాడా? ఏమన్నాడు?
బ్రతుకుట కంటే
చెప్పండి చెప్పండి చెప్పండి. బ్రతుకుట మంచిదే అన్నాడా? చెప్పాలా? ఏమన్నాడు?
చచ్చుట మేలు.
మా చదవండి మాట, 3వ వచనం.
నేనిక బ్రతుకుట కంటే చచ్చుట మేలు.
బ్రతుకుట కంటే మేలు అంటున్నాడు. నా మాట వినలేదు కదా నువ్వు, నేను చేసిన ప్రార్థన వినలేదే, వీళ్ళు నీ పిల్లలకి ఏమేం చేశారు నువ్వు మర్చిపోయినావేమో, నేను మాత్రం మర్చిపోను అంటున్నాడు యోనా ప్రవక్త. దేవుడేమో మర్చిపోయాడు పాపం, మర్చిపోయినాడు. క్షమాపణ అడగగానే వాళ్ళందరూ కూడా దేవుని వైపు తిరిగి ఉపవాసం ఉండి ప్రార్థన చేయగానే ఆయన ఏం చేశాడంట చెప్పండి? దేవుడు ఏం చేశాడు? అన్నిటి మర్చిపోయాడు. హల్లెలూయా. నీ దేవుడు నీ పొరపాట్లను, నీ తప్పులను, నీ పాపములను, నీ దోషములను, ఇంకా నీలో దాగి ఉన్నవి అన్నింటిని కూడా నువ్వు ఒప్పుకోలు చేస్తే మర్చిపోతాడు ఆయన, జ్ఞాపకం చేసుకోడు. అయితే యోనాకు మాత్రం అన్నీ గుర్తున్నాయి. యోనాకు ఏం చేశాడు? అన్నీ గుర్తున్నాయి. మర్చిపోవలసిన వాటిని మర్చిపోవాలి మనం, గుర్తుపెట్టుకోవాల్సింది గుర్తుపెట్టుకోవాలి. యోనా వాటిని గుర్తుపెట్టుకున్నాడు. అందుకొరకే తన ప్రార్థనలు విసుగుదల చేసి, నేను బ్రతుకుట మంచిది, చావైతే నాకు రావద్దని ప్రార్థన చేశాడు. అవునా? ఏం ప్రార్థన ಮಾಡಿದಾನೆ ಕನ್ನಡದಲ್ಲಿ? ಮೂರನೇ ವಚನ.
ಈಗ ಯೆಹೋವನೇ, ನನ್ನ ಪ್ರಾಣವನ್ನು ತೆಗೆ, ನಾನು ಬದುಕುವುದಕ್ಕಿಂತ
ಯೆಹೋವನೇ, ಸಾಯುವುದೇ లేసు లేసు, అదే ఇష్టం నాకు, చనిపోవడం ఇష్టం అన్నాడు.
ಸಾಯುವುದೇ ಲೇಸು ಎಂದು ವಿಜ್ಞಾಪಿಸಿಕೊಂಡನು.
కానీ దేవుడు ఆయన ప్రార్థన విన్నాడు. ఇక్కడ కూడా యేసు ప్రభు వారు ఏం చేశాడంట? వారిని చూసి ఏమన్నాడు? ప్రేమించాడు. చెప్పండి, ఏం చేశాడు? ప్రేమించి, నా శిష్యులారా, నాలాంటి ఆత్మ గలవారు మీరు అన్నాడా?
గద్దించాడు.
చెప్పండి చెప్పండి, ఏమన్నాడు? నలుగురు చెప్పండి. శిష్యులారా, నేను మిమ్మల్ని బహుగా ప్రేమిస్తున్నాను, నా ఆత్మ గలవారు మీరు అన్నాడా? చెప్పండి, నా ఆత్మ గలవారు మీరు. ఏదో ఒకటి చెప్పండి, నా ఆత్మ గలవారు మీరు. ఏది ఇటు చూస్తున్నాడు?
యేసుప్రభు వారు ఏమన్నాడు? 55వ వచనంలో ఏమని చూడండి, 55 వచనంలో వారు అడుగుగా ఆయన వారి తట్టు తిరిగి, మంచి దాసులారా, ఒరే మంచి ఆలోచన చెప్పారు మాకు అన్నాడు కదా. ఏమన్నాడు?
వారిని గద్దించాడు.
సూపర్ ఆలోచన, నాకు రాలేదు ఈ ఆలోచన, భలే ఇచ్చారు, మంచి ఆలోచన ఇచ్చారు, ఇంత గొప్ప ఆలోచన ఎక్కడి నుంచి వచ్చిందప్ప? పేతురు గారు అన్నాడు కదా, ఇది నా తండ్రియే బయలుపరిచాడు కానీ నీకు ఎవరు బయలుపరచలేదు. ఆ మాట పలికినాడా? ఏమన్నాడు? చదవండి మాట చదవండి. 55 వచ్చిన ఏమైపోయింది చూడండి.
ನಾವು ಹೇಳುವುದಕ್ಕೆ ನಿನಗೆ ಮನಸ್ಸುಂಟು ಎಂದು ಕೇಳಲು ಆತನು ತಿರುಗಿಕೊಂಡು ಅವರನ್ನು ಗದರಿಸಿ.
మనసుంటు అతడు తిరిగికొండు అతడు ಅವರನ್ನು ಪ್ರೀತಿಸಿ, ಏನ್ ಮಾಡಿದ್ರಂತ? ಪ್ರೀತಿಸಿ, గదరిసి, గదరిసి. మిమ్మల్ని గద్దిస్తే ఊరుకుంటారు మీరు? ఈ పాస్టర్కి బీపీ వచ్చినట్లుందే ఏమంటారు? అయ్యకి రాంగ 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 ఏమవుతుంది? రాంగ అయిపోతున్నాడు. ఏంటి? రాంగ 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 ఏమైపోతున్నాడు? రాంగ అయిపోతున్నాడు. రాంగ అయిపోతున్నాడు. మళ్ళీ పలక కూడా పలక మాట, పలకను కూడా మాటలు పలుకుతుంటే రాంగ్ అవుతే ఏమో యేసుప్రభు గారు రాంగ్ అయిపోయాడు. అలా అనుకుంటారు, ఏందిరా యేసుప్రభు వారికి ఏమొచ్చింది? బీపీ పెరిగినట్టుంది. గద్దించినాడు, గద్దించినాడు. మనం గ్రామం కోసం ఎలా ప్రార్థన చేయాలి? నీ ఇంటి వారి కోసం ఎలా ప్రార్థన చేయాలి? నేను దేశకాలంలో వచ్చేటప్పుడు, బయలుదేరేటప్పుడు ఈ మాట నాతో పలికాడు దేవుడు. యోనా ఆ దేశానికి ఏమవుతుందో చూస్తానికి కూర్చున్నాడట. రెండు విధాలు మనం ధ్యానించవచ్చు. ఈ గ్రామస్తులు, నీ ఇంటి వారు, నీ స్థితి ఏమవుతుందని చూస్తూ ఉండొచ్చు. హల్లెలూయా. చెప్పండి, నా దేవుడు.
దేవుడు
చెప్పండి, నా దేవుడు.
నాకేమవుతుందని
ముందు మాట చెప్ప, ఏ విశ్వాసం లేదు నీకు, భక్తి లేదు. మన దేవుడు చెప్పండి, మన దేవుడు ఏ దేవుడు చెప్పండి. తిమోతి పత్రిక, తిమోతి పత్రిక అంటే ఏంటి అమ్మాయి? చెప్పండి, నా దేవుడు వారి ముందు నన్ను కనికరించుడుగాక, వారి ముందు నా దేవుడు నన్ను క్షమించుడు. చెప్పండి, నన్ను క్షమిస్తాడు, నన్ను లేవనెత్తుతాడు. వారు తలంచిన దానికంటే యోనా ఏం తలంచాడు చెప్ప? యోనా ఏం తలంచాడు? అయిపోయింది, నేను ప్రార్థన చేసినా ఇంకేమైపోవాలా, యోనా ఇక నినివే పట్టణం అంతా ఏమైపోవాలా, భస్మైపోతుంది, చూస్తున్నాను ప్రభువా నువ్వు చేస్తున్నావు అని చూస్తున్నాడు. మనం ఇక రెండో కోణంలో ధ్యానిస్తే నీ ఇంటి వారు, మన చుట్టుపక్కల ఉన్నవారు, మన గ్రామస్తులు నీ స్థితి ఏమవుతుందో చూస్తూ ఉంటారు. దేవుడు ఏం చేశాడంటే వారు ఉపవాసం ఉండి తమ్ము తాము తగ్గించుకొని చెడు మార్గం విడిచిపెట్టగానే చప్పట్లు కొట్టి దేవుని స్తుతించండి. వారు చేసినవన్నీ మర్చిపోయాడు, వారిని క్షమించేశాడు, వారిని ప్రేమించాడు, వారికి మీదికి రావాల్సిన కీడంతటిని ఆయన వెళ్ళగొట్టేశాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు క్షమించేది. చెప్పండి, మన దేవుడు, మన దేవుడు మర్చిపోయే దేవుడు. చెప్పండి, మర్చిపోయే దేవుడు. చెప్పండి, మర్చిపోయే దేవుడు.
మర్చిపోయే దేవుడు.
ఏం మర్చిపోతాడు? మన తప్పులన్నీ, మన పొరపాట్లన్నీ, మన కోపాలు, మన ఉద్రేకాలు, మన ఆలోచనలు, మన యొక్క తప్పుడు మార్గాలన్నింటినీ దేవుడు ఏం చేస్తాడంట? ఏం చేస్తాడు? మర్చిపోతాడు. నువ్వు జ్ఞాపకం పెట్టుకున్నావా యోనాలాగా ఏమన్నా? యోనాలా జ్ఞాపకం పెట్టుకున్నావా? ఉన్నారు కొంతమంది జ్ఞాపకం పెట్టుకుంటారు, ఎప్పుడు మనసులో తిరుగుతూ ఉంటుంది, పైకి కిందకి, కిందకి తిరుగుతారు, పైకి కిందకి. లేదా దేవుని స్తోత్రం. ఒకవేళ అలా ఉంటే యోనా ప్రార్థన చేస్తున్నాడు, అలాంటి ప్రార్థన నీకు వస్తుంది. అతను జ్ఞాపకం పెట్టుకున్నాడు, దేవుడు క్షమించాడు, దేవుడు మర్చిపోయాడు. నువ్వు కూడా మర్చిపోవాలి, మర్చిపోవాలి. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం, మనం ప్రార్థన చేసుకుందాం. దేవా, నినివే పట్టణం మీద రావాల్సిన కీడును యోనా ప్రవక్త చూశాడయ్యా, అలాంటి మనస్సు నాకు లేకుండా చెయ్యి. యాకోబు యోహాను ఈ గ్రామం మీదకి, ఈ మనుషుల మీదకి, ఈ యొక్క పట్టణం మీదకి అగ్ని దిగినట్టుగా అగ్ని అర్పించమంటావా ప్రభువా అని పలికారు. అలాంటి ఆత్మ మాకొద్దు ప్రభువా. ప్రభువా, మా గ్రామం అంతా నీ పరిశుద్ధాత్మ అగ్ని క్రియ చేయాలి, మా కుటుంబం అంతా నీ పరిశుద్ధాత్మ అగ్ని క్రియ చేయాలి, నీ మా గ్రామం మాలో నీ పరిశుద్ధాత్మ అగ్ని క్రియ చేయాలి. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రభువా నీ స్తోత్రం. మోకరించండి, మోకరించి ప్రార్థన చేద్దాం. దేవా, మాలో, మా కుటుంబంలో, మా గ్రామంలో పరిశుద్ధాత్మ అగ్ని క్రియ చేయాలయ్యా. పరిశుద్ధాత్మ అగ్ని ఏర్పాటు చేయాలి. పరిశుద్ధాత్మ అగ్ని ఒక్కొక్కరిని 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 పట్టి మీ రాజ్యాన్ని తీసుకురావాలి, నరకాగ్ని నుంచి విడిపించాలి. ప్రార్థన చేద్దాం. చేతులు పైకెత్తి మోకరించి ప్రార్థన చేద్దాం. స్తోత్రము నాయన. హల్లెలూయా, హల్లెలూయా. యేసు రాజా తప్పించువాడా, కాపాడువాడా.
చేయండి, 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 ప్రార్థన చేద్దాం. స్తోత్రమునైనా, హల్లెలూయా. మా పట్టణం కోసం ప్రార్థిస్తున్నాము నైనా. అయ్యా, మేము చల్లగా పట్టబడిన ఆ పట్టణం కొరకు, నగరం కొరకు, దాని క్షేమం కొరకు ప్రార్థన చేయమన్నావు. దాని క్షేమమే మా క్షేమం అని చెప్పారు కదా ప్రభా. ఇదిగో మా గ్రామ క్షేమం కొరకే, మా పట్టణ క్షేమం కొరకే, మా కర్ణాటక రాష్ట్ర క్షేమం కొరకే ప్రార్థన చేస్తున్నాం. మా భారతదేశ క్షేమం కోసం ప్రార్థన చేస్తున్నాం అయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థించండి, ప్రార్థించండి. అన్ని భాషలు మాట్లాడుతూ, అన్ని భాషలు మాట్లాడుతూ. హల్లెలూయా.
ಆನಂದದ ಮಳೆಯಾಗಿ, ಅಭಿಷೇಕದ ಮಳೆಯಾಗಿ ನನ್ನ ದೇಶದ ಮೇಲೆ ಹರಿದು ಬಾ, ನನ್ನ ಗ್ರಾಮದ ಮೇಲೆ ಹರಿದು.
ನನ್ನ ಗ್ರಾಮದ ವಿಮೋಚಕನೇ, ನನ್ನ ದೇಶದ ವಿಮೋಚಕನೇ, ನನ್ನ ಗ್ರಾಮದ ವಿಮೋಚಕನೇ.
ನನ್ನ ಗ್ರಾಮದ ವಿಮೋಚಕ. అందరూ కలిసి ಎಲ್ಲರೂ ಸೇರಿ ಬಂಡೆಯೇ
ನನ್ನ ಕೋಟೆಯೇ, ಬಂಡೆಯೇ ನನ್ನ ಕೋಟೆಯೇ, ನನ್ನ ದೇಶದ ವಿಮೋಚಕನೇ, ನನ್ನ ಗ್ರಾಮದ ವಿಮೋಚಕನೇ.
ನನ್ನದೊಂದು ಆಸೆ,
ಅದು ಒಂದೇ ಒಂದು ಆಸೆ, ನನ್ನದೊಂದು ಆಸೆ, ಅದು ಒಂದೇ ಒಂದು ಆಸೆ,
ನನ್ನ ಉಸಿರಿರುವ
ದಿನವೆಲ್ಲ
ಶುಭವಾರ್ತೆ ಸಾರುವುದೇ.
ಅದು ಒಂದೇ ಒಂದು ಆಸೆ, ಅದು ಒಂದೇ ಒಂದು ಆಸೆ.
ನನ್ನ ಭಾರತ ದೇಶಕ್ಕಾಗಿ
ಕಣ್ಣೀರು ಸುರಿಸುತ್ತ ದಿನವೆಲ್ಲ ಪ್ರಾರ್ಥಿಸಿ ಬೇಡುವೆ,
మోకరించి, మోకరించి, మొలకాలెత్తి, ಎಲ್ಲರೂ ಮೊಳಕಾಲೆತ್ತಿ మోకరించి ప్రార్థన చేద్దాం.
ದಿನವೆಲ್ಲ ಪ್ರಾರ್ಥಿಸಿ ಬೇಡುವೆ. ನನ್ನ ಭಾರತ ದೇಶಕ್ಕಾಗಿ ಕಣ್ಣೀರು ಸುರಿಸುತ್ತ ದಿನವೆಲ್ಲ ಪ್ರಾರ್ಥಿಸಿ ಬೇಡುವೆ. ದಿನವೆಲ್ಲ ಪ್ರಾರ್ಥಿಸಿ ಬೇಡುವೆ.
అవునయ్యా, చేతులు జోడి చెప్పండి.
ನನ್ನ ಭಾರತ ದೇಶಕ್ಕಾಗಿ ಕಣ್ಣೀರು ಸುರಿಸುತ್ತ ದಿನವೆಲ್ಲ ಪ್ರಾರ್ಥಿಸಿ ಬೇಡುವೆ.
అవునయ్యా, అవునయ్యా,
ದಿನವೆಲ್ಲ ಪ್ರಾರ್ಥಿಸಿ ಬೇಡುವೆ.
అయ్యా, ನಿನ್ನ ಪಾದದಲ್ಲಿ ಬಿದ್ದು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ತೇವೆ.
ನನ್ನ ಭಾರತ ದೇಶಕ್ಕಾಗಿ ಕಣ್ಣೀರು ಸುರಿಸುತ್ತ ದಿನವೆಲ್ಲ ಪ್ರಾರ್ಥಿಸಿ ಬೇಡುವೆ. ದಿನವೆಲ್ಲ ಪ್ರಾರ್ಥಿಸಿ ಬೇಡುವೆ.
స్తోత్రములైనా అయ్యా, మా ప్రాంతాన్ని కాపాడయ్యా, మా ప్రాంతాన్ని కాపాడయ్యా. కాపాడయ్యా, కాపాడు రాజా. యేసువే.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా.
స్తోత్రం,
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.